హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు బాగా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి ఇలా. ఇప్పుడు ఇందులోకి 2 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు నువ్వులు ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక పౌడర్ లాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, గుత్తి వంకాయ చేసేటప్పుడు వంకాయలు అనేవి చిన్న సైజే తీసుకుంటే తొందరగా కుక్ అవుతాయి, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వంకాయని 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకోవాలి. వంకాయలు చూసుకొని కట్ చేసుకోవాలి. వంకాయలు పైనకి మంచిగానే కనిపిస్తాయి కానీ లోపల పురుగులు ఉంటాయి. చూసుకొని కట్ చేసుకొని ఇలా పౌడర్ అంతా మంచిగా వంకాయ ముక్కకు పట్టేట్టు అన్ని వంకాయలకి ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం పౌడర్ అనేది వంకాయలో స్టఫింగ్గా పెడతాం కదా, వంకాయ తిన్నప్పుడు చాలా కమ్మగా ఉంటుంది కర్రీలో. మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఉల్లాకుంటే వేసాను, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మంచి ఆనియన్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. మనం పెళ్ళిళ్ళు వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్స్లో కానీ కంపల్సరీగా పెడతారు కదా గుత్తి వంకాయ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ అదే టేస్ట్తో మనం ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వంకాయలన్నీ మంచి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేయడం వలన మనకి గుత్తి వంకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్ కోసం, ఆ పౌడర్ చేసేటప్పుడు మనం నువ్వులు పల్లీలు యూస్ చేసాం కదా, మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో. ఇలా అప్పుడప్పుడు మసాలా కర్రీస్ చేసుకోవడం వలన మనకి కాల్షియంకి కాల్షియం వస్తుంది, కమ్మగా రుచిగా కూడా తినేయొచ్చు. ఇలా ఒక 10 నిమిషాలు మనం వంకాయలు అనేవి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వలన వంకాయ అనేది తొందరగా కుక్ అవుతుంది. ఈ గుత్తి వంకాయ కాంబినేషన్గా నేనైతే బగారా రైస్ చేశాను. మీరు దేంతో తింటారో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే గుత్తి వంకాయకి best combination bagara rice and chapati. ఇలా మిగిలిన పౌడర్ అంతా వంకాయల్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఈ పౌడర్ అంతా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఇందులోకి చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేయడం వలన గుత్తి వంకాయ అనేది చాలా కమ్మగా ఉంటుంది. వంకాయకు కొంచెం పులుపు అనేది టచ్ అవుతుంది, సూపర్గా ఉంటుంది తిన్నప్పుడు. ఇలా మంచిగా చింతపండు అంతా ఒక్కసారి వంకాయకు పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇందులోకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వలన మనకి వంకాయ అనేది మంచి సాఫ్ట్గా కుక్ అవుతుంది. అలాగే గుత్తి వంకాయలు గ్రేవీగా కూడా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ అనేది ఫస్ట్ పేస్ట్లోకి అర టీ స్పూన్ వేసాము, మళ్ళీ ఇప్పుడు అర టీ స్పూన్ వేసుకున్నాము. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇలా మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ అంతా వంకాయ అబ్జర్వ్ చేసుకొని మనకి గ్రేవీ అనేది థిక్గా వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ అనేది చిక్కు పడితే మనకి కర్రీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. మళ్ళీ 10 నిమిషాల తర్వాత మనం మూత తీస్తే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ రెడీ అయింది. గుమగుమలాడే గుత్తి వంకాయ మీకు కూడా తినాలని ఉందా? కంపల్సరీగా ట్రై చేయండి. సేమ్ యాజ్ it is పెళ్ళిళ్ళలో తిన్నట్టే ఉంటుంది. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయింది. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.